పెట్టే రైతుకు రేజర్.
రే అడవి తల్లికి దండలో. పేరు ఇక్కడే ఉంటది. ఇంటి దగ్గరికి వచ్చి చదువు చెప్తారు.
నీ పేరేంటమ్మా?
పేరు చెప్పిన. దేహమాశ్రితః ప్రాణాపాన సమాయు.
ఈ రోజు జరిగిన తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదేశానుసారం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ముద్దాడపేట నందు మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశం ఘనంగా నిర్వహించడం అయినది. దీనిలో భాగంగా స్కూల్ మేనేజ్మెంటు కమిటీ సభ్యులు, చైర్మన్, వైస్ చైర్మన్, గ్రామ పెద్దలు, పాఠశాలలో చదివిన పూర్వ విద్యార్థులు, అలాగే గ్రామ యూత్ సభ్యులు, మహిళా సంఘాలు, విద్యార్థుల తల్లిదండ్రులు హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు నిర్వహించడం అయినది. మొదటగా ఎస్ఎంసి సభ్యుల్లో యాక్టివ్ పర్సన్తో వచ్చిన అతిథులను వేదికపైన ఆహ్వానించడం జరిగింది. తదుపరి పిల్లల ప్రగతిని ప్రదర్శించి నిర్వహించడం అయినది. తరువాత తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పరస్పర చర్చలు జరిపి తరువాత వేదికపై తల్లిదండ్రులు మాట్లాడడం జరిగింది. తదుపరి విద్యార్థిని విద్యార్థులతో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగినది. తరువాత డొక్కా సీతమ్మ మధ్యాహ్నం బడి భోజనం చేయడం జరిగింది. విద్యార్థులు, ఉపాధ్యాయులు, పాఠశాల యాజమాన్యం, కమిటీ చైర్మన్ మరియు సభ్యులు తల్లిదండ్రులను పూల జల్లుతో సమావేశంకు ఆహ్వానించడం జరిగింది. విద్యార్థిని విద్యార్థులు వారు నేర్చుకున్న, చదువుకున్న అంశాలను గేయ రూపంలోనూ, పద్య రూపంలో, English poems, Rhymes, గణిత భావనలు, చతుర్విధ ప్రక్రియలను ప్రదర్శించడం జరిగింది.
My name is Prashanti. My school name is M P P S School, Moddadapeta. చిన్న పడవ, పెద్ద పడవ, చిత్రమైన కత్తి పడవ, నీటి మీద నడిసేటి నీటైన నా పడవ, కాగితంతో చేసినట్టు ఆగిపోయి నీ పడవ.
My
My name is Ashwini. My school name is M P P S Muddadapeta. Studying fifth class. దేశమేగినా ఎందుకాలీడినా AP ఎవ్వరేమనినా పొగడరాని తల్లి భూమి భారతిని, నిలుపురాని జాతి నిండు గౌరవము. ఏ పూర్వ పుణ్యమో ఏ యోగ బలమో జనించిన అడవి స్వర్గఖండమున, ఏ మంచి పువ్వులను ప్రేమించినావు నిన్ను మోచే ఈ తల్లి కనక గర్భమున. లేదురా ఇటువంటి భూదేవి ఎందు, లేదురా మన వంటి పౌరురింకెందు. సూర్యుణ్ణి వెలుతురు సోకునందాక, ఓడాల జెండాలు ఆడునందాక, అందాక గనంత భూతలిని మన భూమి వంటి చల్లని తల్లి లేదు. పాడరాని తెంగు బాలగీతములు, పాడరాని వీర భావ భారతం. The cock is crowing, the stream is flowing, the small birds twitter, the lake dog glitter, the green field sleeps in the sun. The oldest and youngest are at work with the strongest. The cattle are grazing, there's joy in the mountains, there's life in the fountain. Small clouds are sailing, blue sky prevailing, the rain is over and gone.
ఏ వినాలి అందరూ.
My name is Devi. My, I study in fifth class. My school name is M P P S School, Muddadapeta. Jaya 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 Ambedkara, Jaya Dalit Janaswara, Jaya Manava Mandara, Jaya Bharata Bhaskara.
నవ భారత సంవిధాన ధర్మ పథక నిర్మాత, భూమి సమస్త పీడిత జన దుఃఖ శాంతి తథాగత, వేదాలను శోధించి వేదాంతమును అధిగమించి మనిషి మనిషిగా బ్రతుకుటే మహితమన్న మహాశయ, అస్పృశ్యత రూపుమాపి అగ్రాంత్య భేదముడిపి నిష్కల భారత జాతికి నీడైన బోధితి, జాతీయ సమాఖ్యానికి మతాతీత రాజ్యానికి ప్రజాస్వామ్య ధర్మానికి ప్రాణమైన సంఘర్షి, జగతికి స్వేచ్ఛ సమత సౌభ్రాతృములను చూపగా జన్మెల్ల పోరాడిన జనగణ విప్లవ యోధ, అంధకారమున పుట్టి అవనికి దీపము పెట్టి పంకము మదించి మైకి పరిమిళమొసగిన సూరి, రాళ్లకు జీవము పోసి మ్రోళ్లను చిగురింపజేసి మట్టి నుండి మానవులను మలిచిన కారణ జన్మ.
ప్రాచీన పాత పురాతన ప్రాముఖ్యం ప్రాధాన్యం ఆమడ ఎనిమిది మైళ్ళ దూరం శతాబ్దం వంద సంవత్సరాలు నానుడి వేడుకగా అనే మాట సామెత తర్ఫీదు శిక్షణ అభ్యాసం రక్తి కట్టడం అలరించడం శృత పాండిత్యం వినడం ద్వారా నేర్చుకోవడం చమత్కారం నేర్పు M P P S School, Muddadapeta. Kinneru మేటు కంచు కోటి గుండెల కట్టుకం. The cock is crowing, the stream is flowing, the small birds twitter, the lake though glitter, the green fleet sleeps in the sun. The oldest and youngest are at work at the strongest. The cattle are the cattle are grazing. There's li- there's joy in the fountains, there's life in the mountains. Small clouds are, sla- are slaving, blue sky prevailing, the raining over God.
Is Padma. My school name is M P P S School, Muddadipeta. I am studying fourth class. Gandhi మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు చకచక నడవగా కంపించిపోయింది భూదేవి, కంపించిపోయింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు కన్ను విప్పగా గడగడ వణికింది అధర్మం, గడగడ వణికింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు నవ్వు నవ్వగా కన్నుల గట్టింది స్వరాజ్యం, కన్నుల గట్టింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు గొంతు విప్పగా గణగణ మోగి మోగింది ప్రణామం, గణగణ మోగింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు స్వస్తి పాడగా కరముల దొరికింది మోక్షము, కరముల దొరికింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది.
పేరు నక్లీ సంత్. My school name is M P P School, Muddadapeta.
ఆ, చెప్పు, పాట చెప్పు. చింత చెట్టు పాట చెప్పు.
చింత చెట్టు తల్లలోన చిలుక ఉన్నది, తాట బోరు మిల్లు మీద పిలక ఉన్నది. నాకు రోజే బంగారు భారత భూమికి రే చరుడు రే పేరు.
కురేజ పెట్టే రైతు కురేజ. స్వరాజ్యం, సొంత పాలన, పరావం, ఓంకారం, మోక్షం, పిలుపుముక్తి, అన్యాయం, ధర్మం కనిపించుట, వృత్తుట, స్వస్తి, సుఖం.
Okay Tanuja.
School name is M P P School, Muddadapeta. I study third class. దేవో తెలుగు తల్లి, అందాల నిండు జాబిల్లి, ఆనందాల కలపవల్లి, అదే నీ తెలుగు తల్లి, పదవ తెలుగుడా, అదే నీ తెలుగు మేడ, శంకళ్ళు లేని నేల, సంతోష చంద్రశాల. ఇచ్చేది జాబిల్లి చందమామ, తెలుగు తెలుగు చంద్రశాల, చదువు రాతి మేడ, కనవోయ్ చూడవోయ్. రేడు రాజు అనుంగు ప్రేమైన సుదూరం చాలా దూరం. Muddadapeta. My studying third class. అదేవో తెలుగు తల్లి.
లారే లారే అడవి తల్లికి దండలో, మా తల్లి అడవికి దండలో, అడవి తల్లి.
మా నందనము, మేమంతా మీ పిల్లలము, మీ చందని ఒళ్ళో మెల్లలము, చదువుల బాగా చదువదవం, జాతి గౌరవం పెంచదవం, తల్లిదండ్రులను గురువులను ఎల్లలాగా కొలిచెదవం. తల్లి భారతి వందనము, నీళ్ళే మా నందనము, మేమంతా మీ పిల్లలము, మీ చల్లని ఒళ్ళో మెల్లలము, కలవత వేదం మెచ్చదము, కలకలమాని మెలిగెదము, మానవులంతా సమానం అంటూ మమతలు సంస్థలు పెంచెదము. తల్లి భారతి వందనము, నీళ్ళే మన అందనము, మేమంతా మీ పిల్లలము, మీ చల్లని ఒళ్ళో మెల్లలము, తెలుగు జాతికి అభ్యయం, నవభారత్కి నవోదయం, భావి పోలం మనం మనం, భారత జయంకి జయం జయం. అనకనక రాగా మచ్చునుండు, తెనుక తెనుకవేమోటియ్యనండు, సాధనల్ల పలలోన సంపూరు తరలో విశ్వదాభిరామ వినురవేమ. My school name is M P P S School, Muddadipeta. My studying third class.
ఇప్పుడు చెప్పు నీకు.
అనగనగా యాభై చేసినండి తినక తినక వేమ తీయనండి శారదముల పల్లెన సమకూరు తల్లన విశ్వదాభిరామ వినురవేమ. అద్దాలు పాడగా పాడగా ఆశ్రయించి అభివృద్ధి చెందు వేమ వేప సాధువు అభ్యాసం సమకూరు నెరవేరు ధర భూమి నేల.
Claps, claps.
Round and round, round and round, round and round. The wheels on the bus go round and round all day long. The train and the engine goes chuk chuk chuk, chuk chuk chuk, chuk chuk chuk, chuk chuk chuk. The train and the engine goes chuk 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 all day long. The bell and the bicycle goes ring ring ring, ring ring ring. The bicycle goes ring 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 all day long.
అంటే మనకి స్కూల్కి పంపించాలంటే, కాన్వెంట్కి పంపించాలంటే ఎర్లీ మార్నింగ్ లేచిపోయి క్యారేజ్కి ఫుడ్ రెడీ చేసేసి, తర్వాత స్నానాలు మనమే చేసి, పిల్లలకి దువ్వేసి, యూనిఫామ్ వేసి, ఆ షూస్ వేసి, బెల్ట్ వేసి, నీట్గా బస్సు వరకు దిగబెట్టి, ఆ డబ్బులతో పాటు మళ్ళీ వచ్చినది కాదు, డబ్బులు చెల్లించి, ఫీజులు అధిక ఫీజులు చెల్లించి ఎంతో వ్యయ ప్రయాసాలకి లోనయ్యి ఆ ప్రైవేట్ స్కూల్స్కి పంపిస్తున్నారు. అక్కడ ఒక సిస్టమేటిక్ విద్యా బోధన అనేది ఉండదు. ప్రైవేట్ స్కూల్లోని ట్రైనింగ్ లేని టీచర్స్ వాళ్ళు, అంటే ఇక్కడ ఉపాధ్యాయ ట్రైనింగ్ నేర్చుకుని వచ్చి పిల్లలకి సైకాలజీ తెలుసుకుని చెప్పే స్కూల్ మనదే. అక్కడ ఎక్కువ ఏంటంటే అక్కడ ట్రైనింగ్ లేని టీచర్స్, తర్వాత టెన్త్ క్లాస్ పోయేవాళ్ళు, ఎయిత్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు, వాళ్ళు చెప్తుంటారు. వాళ్ళు ఒకటే చెప్తారు ఎప్పుడు, mummy daddy A B C D letters అవి ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు మనకి ఇక్కడ రెండు ఇంగ్లీష్ మీడియం ఉంది, తెలుగు మీడియం ఉంది. మన స్కూల్ అయితే ప్రజెంట్ ఫుల్గా ఇంగ్లీష్ మీడియంలోనే నడుస్తుంది. ప్రైవేట్ స్కూల్కి ఎవరైనా ఎందుకు ఆశించి పంపిస్తారు? స్పోకెన్ ఇంగ్లీష్, ఇంగ్లీష్ మీడియం ఉంటుందని. ఆ రెండు మనకి ఉన్నాయి కదా, కాబట్టి ఇక్కడ డబ్బులు చెల్లించక్కర్లేదు. పైగా గవర్నమెంట్ వారు ఉచితంగా యూనిఫామ్ ఇస్తున్నారు, మూడు జతలు, అలాగే బెల్ట్, బూట్లు, సాక్సులు, తర్వాత ఆ పుస్తకాలు కూడా ఏంటంటే ఒకవైపు తెలుగు ఉంటుంది, ఇంకొక వైపు ఇంగ్లీష్ ఉంటుంది. రెండు భాషల్లో కూడా ముద్రించి ఉన్న పుస్తకాలు అనమాట. అవి చాలా మా పిల్లలకి ఉపయోగకరం. అలాగే ఇక్కడ మధ్యాహ్న భోజనం పథకం కూడా చాలా చక్కగా పెడుతున్నారు. సోమవారం నుంచి శనివారం వరకు కూడా, ఒక శనివారం తప్పించి సోమవారం నుండి శుక్రవారం వరకు ప్రతిరోజు కూడా గుడ్డు. అలాగే ఆ మంగళవారం, లక్షవారం, శనివారం రాగి జావ. అలాగే సోమవారం, బుధవారం, శుక్రవారం గుడ్డుతో పాటు చెక్కీలు. అలాగే మంగళ సోమవారం మెనూ ఏంటి? వెజ్ పులావ్, తర్వాత ఎగ్ కర్రీ, ఆ రోజు సోమవారం మెను. మంగళవారం పులిహోర, దొండకాయ చట్నీ, ఎగ్. అలాగే బుధవారం వెజ్ బిర్యానీ, ఆలు కుర్మా, గుడ్డు చట్నీ. అలాగే లక్షవారం లెమన్ రైస్, టమాటా చట్నీ, గుడ్డు. అలాగే శుక్రవారం అన్నం, ఆకుకూర పప్పు, గుడ్డు, చట్నీ. శనివారం ఆకుకూర అన్నం, సాంబారు, స్వీట్ పొంగల్ అంటే పరమాన్నం అంటాం కదా అది. ఈ రకంగా చాలా చక్కటి మెనూతోటి భోజనం పెట్టి, అలాగే పిల్లలకి అన్ని ఉచితంగా ఇచ్చి పుస్తకాలు, బ్యాగులు, బట్టలు, బూట్లు, బెల్ట్, సాక్సులు అన్నీ ఉచితంగా ఇచ్చి ఇంత మీ తరపున ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. మీరు పెట్టాల్సిన ఖర్చు అంతా మీ పిల్లవాడికి ఎవరు ఖర్చు పెడుతున్నారు? ప్రభుత్వం ఖర్చు పెట్టి ఇన్ని అవకాశాలు మనకిచ్చి చదువుకోండి అని పంపిస్తున్నారు. కాబట్టి పిల్లలు తగ్గితే స్కూలు ఉనికి ఇబ్బంది. ఎందుకంటే టీచర్స్ ఉండరు, టీచర్స్ ఉండకపోతే స్కూల్ ఉండదు. పిల్లలు తగ్గితే టీచర్లు తగ్గిపోతారు, టీచర్లు తగ్గితే స్కూల్ రన్నింగ్లో ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ బాగా ఆలోచించి మీ పిల్లల మీ పిల్లలు ఎలాగ ఇక్కడికి వచ్చే వాళ్ళు పిల్లలు చదువుతున్నారు, అలాగే మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, ఊర్లో ఉన్న వాళ్ళని వాళ్ళందరికీ మోటివేట్ చేసి మన ఎస్ఎంసి సభ్యులైతేనేమి, పేరెంట్స్ అయితేనేమి అందరూ వచ్చి మన స్కూల్లో జాయిన్ అయ్యేటట్టు చూడండి. Thank you. చప్పట్లు కొడితే ఆ పాపని ఆ చైర్లో కూర్చుని పెట్టి, ఆ పాప ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ చైర్లో స్కూల్కి రావచ్చు. అలాగే ఇంటి దగ్గర కూడా ఈ చైర్ని వినియోగించుకోవచ్చు. పూర్తిగా ఆ పాప కోసం మన ప్రభుత్వం వారు వీల్ చైర్ ఇచ్చారు. కాబట్టి ఇక్కడ మీకు ఒకటి అటు ఆ పాప ఆ క్లాస్కి రాదేమో, పాఠాలు నేర్చుకోదేమో అని మీకు డౌట్ ఉండొచ్చు.
ఒకటవ తరగతి చదువుతున్న సిడబ్ల్యూఎస్ఎన్ నక్కా కుందనశ్రీ నడవలేని పరిస్థితుల్లో ఉండడం గమనించి ప్రభుత్వం వారు అందజేసిన వీల్ చైర్ను తల్లిదండ్రుల సమక్షంలో అందచేయడం జరిగింది.
ఇక్కడ ప్రభుత్వం వారు ఏంటంటే ఇలాంటి పిల్లల కోసం హోమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ అని ఈ పాప పేరు ఇక్కడే ఉంటది, క్లాస్లో చదువుతున్నట్టే. ఆ తర్వాత ఇంటి దగ్గరికి వచ్చి చదువు చెప్తారు.
ఈ టైంలో విద్యార్థిని తల్లి తీవ్ర మనోవేదనకు గురై కన్నీళ్లు పెట్టుకోవడం జరిగింది.
పాప ఇంటి దగ్గరికి వచ్చి చదువు చెప్తారు. గవర్నమెంట్ ఒక మనిషిని పంపిస్తారు.
ఇది చూసిన సభ్యులందరూ ఆమెను ఓదార్చడం జరిగినది.
అది అందరూ క్లాప్స్ కొట్టాలి అన్ని వరకు.
అయినప్పటికీ చాలాసేపటి వరకు ఆమె కోలుకోలేకపోయింది.
అందరి దగ్గర ఇప్పుడు కామన్ వినండి అమ్మ, అలా బాధపడకూడదు. ఇలా రామ్మా, నువ్వు రా, కూర్చొని పెట్ట.
బుజ్జి
ఇలా రా, ఇలా నిల్చో, ఇలా నువ్వు వచ్చింది చెయ్యండి బండి మీద నడుకోమ్మా నెమ్మదిగా.
మొబైల్ తెచ్చేస్తాం. క్లాస్లో కూర్చొని చదువుకోండి శుభ్రంగా. మాటలొచ్చు, పాటలొచ్చు, చదువుతుంది డాక్టర్.
అన్నీ వస్తాయి. రండి, అక్కడ ఫోటో తీద్దాం.
సర్వాభీష్ట ఫల సిద్ధిరస్తు, మనోవాంఛ ఫల సిద్ధిరస్తు, ఆయురారోగ్యైశ్వర్యరస్తు, దీర్ఘాయుష్మాన్ భవ. భువనేశ్వరమాత కరుణా కటాక్షం ప్రాప్తిరస్తు, సిద్ధిరస్తు, షిరిడి సాయినాథ్ ప్రాప్తిరస్తు, కళ్యాణ వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షం ప్రాప్తిరస్తు, గ్రామ దేవత గృహ దేవత ఆశీర్వాద ప్రాప్తిరస్తు, తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాద ప్రాప్తిరస్తు. తదాస్తు.
చెప్పు, ఏం పేరు అమ్మా?
పెట్టుకోండి. పేరు చెప్పు నాయనా, పేరు.
పేరు చెప్పు.
కుందనశ్రీ.
చెప్పమ్మా, చెప్పు పేరు చెప్పు.
శ్రేయ పేరు చెప్పమ్మా, పేరు చెప్పు అమ్మా.
కూడా ఏ ప్లస్లు ఏ గ్రేడ్లు వచ్చాయమ్మా. పాప బాగా చదువుతుంది. ఈవెన్ కాన్వెంట్కి వెళ్ళే పిల్లలు కూడా మన పాపలాగా చదవలేరు. కావాలంటే ఎవరైనా సేమ్ ఐదో తరగతి చదువుతున్న పాపని మన పాపని దగ్గర పెట్టి ఎవరైనా పెద్దల సమక్షంలో చదివిస్తే నాకు బాగా తెలిసిన విషయం ఏంటంటే పాపే బాగా చదువుతుంది. ఒకటి అన్ని సబ్జెక్టులో కూడా ఏ ప్లస్లు వచ్చాయి. తర్వాత పాపకి ఆరోగ్యపరంగా చూసుకో. ఈ పాపకి చదువే కాకుండా ఆటల్లోని పాటల్లో కూడా మంచి ప్రవేశం ఉంది. తర్వాత దేశభక్తి గీతాలు, నాట్యం అయితేనేమి, గ్రూప్ సాంగ్స్ అయితేనేమి, కల్చరల్ యాక్టివిటీస్ కండక్ట్ చేస్తాం కదా, అన్నిటిలో కూడా ఫస్ట్ వస్తుంది.
అది కాదు, రిపీట్ అవ్వ వెళ్ళిపోయి
అలాగే పాపకి మంచి భవిష్యత్తు ఉంది. పాప అనుకున్నది ఏదైతే నేను అవ్వాలని అనుకుంటుందో అది గ్యారెంటీగా సాధిస్తుంది.
ఏటవుతావమ్మా?
అయితే ఇంటి ఇంటి దగ్గర డాక్టర్ అవ్వాలని అనుకుంటుంది కాబట్టి గ్యారెంటీగా డాక్టర్ అవుద్ది, తదాస్తు.
తదాస్తు తదాస్తు.
అయితే ఇంకా కావాల్సింది ఏంటంటే మీరు మీ ఇంట్లో బాగా చదువుకున్న, నువ్వు చదువుకున్నావమ్మా, చదువుకుంటే ప్రతిరోజు కూడా పాప ఇంటికి వచ్చాక ఈరోజు స్కూల్లో ఏ పాఠాలు చెప్పారు, పాఠాలు చెప్పిన పాఠాలు నీకు అర్థమైందా లేదా, తర్వాత హోంవర్క్ ఇచ్చారా, అయితే రోజు నువ్వు హోంవర్క్ రాస్తుందో లేదో గమనించాలి. తర్వాత పిల్లలకి టైం టు టైం ఎర్లీగా పడుకుని పోవాలి. హోంవర్క్ అయ్యాక కాసేపు చదువుకుని కూడా బీ ప్లస్ ఉన్నాడు. కొద్దిగా ఇంగ్లీష్ మీద బెటర్ ఒక మార్క్ ఎక్కువ వచ్చింది, కానీ బీ ప్లస్లో ఉన్నాడు.
చందన,
ఈ రెండు ఏకి రావాలి.
చందన
ఈ రెండు అయితే ఎలాగ ఏలు వచ్చాయో ఈ రెండిట్లు కూడా ఏకి రావాలి.
వీడికి చెప్పొచ్చు కదా ఏబిసిడీలు అవన్నీ.
నువ్వే ప్రత్యేకం తెలిసిపోయిందా? తర్వాత ఇక్కడ ఏంటి, ఇది కూడా అన్ని మూడు.
సుభా రాజేంద్ర ప్రసాద్ మేషారు మన స్కూల్లో మేషారికి రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు వచ్చింది. మనకి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా, మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి చేతుల మీదుగా అమరావతిలో మొన్న పోయిన నెల తీసుకోవడం జరిగింది.
ఈ రోజు జరిగిన మెగా పేరెంట్స్ ఉపాధ్యాయుల సమావేశంలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయునిగా పనిచేస్తున్న శ్రీ సువ్వారి రాజేంద్ర ప్రసాద్ గారికి ఇటీవలే జరిగిన రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయునిగా ఎంపికై నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు మరియు విద్యామంత్రి శ్రీ నారా లోకేష్ గారి చేతుల మీదుగా అవార్డు అందుకున్న శ్రీ సువ్వారి రాజేంద్ర ప్రసాద్ గారిని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ముద్దాడిపేట పాఠశాలలో యాజమాన్య కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్ మరియు సభ్యులు ఘనంగా సన్మానించడం జరిగింది.
పాఠాలు చెప్పడానికి ఉపాధ్యాయులు ఉన్నారు, అవునా కాదా? ప్రైవేట్ స్కూల్కి మనం ఉదయం రాగానే మనకి మూడు సంవత్సరాల పిల్లలకి, రెండు సంవత్సరాల పిల్లలకి తీసుకెళ్ళి బస్సు ఎక్కించేసి ప్రైవేట్ స్కూల్ మనకి లోటు ఉంది చెప్పండి. మన పాఠశాలలో ఇది లోటు ఉందని చెప్పండి. మనం పాఠాలు చెప్పట్లేదా? పిల్లలకి చదువు రావట్లేదా?
ఇప్పుడు చూసారు కదా ఎంత బాగా చెప్పారు.
కడుపు నిండా తిండి పెట్టట్లేదా? హోంవర్క్ ఇవ్వట్లేదా? ఎక్కడైనా అశ్రద్ధ జరుగుతుందా? గ్రామస్తులు దయచేసి అర్థం చేసుకోవాలి. మీరు కూడా మిగతా వాళ్ళ తల్లిదండ్రులకు కూడా వివరించి చెప్పండి, మా పిల్లలు బాగా చదువుతున్నారు,
మేము ఎక్కడ చదివామమ్మా? గవర్నమెంట్ స్కూల్లోనే చదివాం.
అక్కడ రికార్డ్.
ఈరోజు కలెక్టర్ ఎక్కడ చదివారమ్మా? ఈ రోజు మనకి కలెక్టర్ ఉన్న ఆయన గవర్నమెంట్ స్కూల్లో చదివారు. ఈ రోజు మనకి ఎంఆర్ఓ ఉన్న ఆయన గవర్నమెంట్ స్కూల్లో చదివారు. ఈ రోజు మనకి ఆర్టీఓ ఉన్న ఆయన గవర్నమెంట్ స్కూల్లోనే చదివారు. అంటే గవర్నమెంట్ స్కూల్ అనేది కోరుండి ఎవరికైనా ఇచ్చామనుకుంటే దాని విలువ తెలియదు. ఉచిత విద్య అనేది దాని విలువ తెలియట్లేదు. దయచేసి తల్లిదండ్రులకు చెప్పండి, తల్లిదండ్రులందరూ మన పాఠశాలను కాపాడు.
ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తం పచాన్నం చతుర్విధం బ్రహ్మార్పణం బ్రహ్మ హవిషం బ్రహ్మజ్ఞం బ్రహ్మణావతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మ కర్మ సమాధినా. ఓం శాంతి శాంతి శాంతి.
అన్నీ కాదు, నేను వస్తాను స్వామి, నేను ఈరోజు అనగా ఏడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు శనివారం ఉదయం తొమ్మిది గంటలకు ప్రభుత్వ ఆదేశానుసారం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ముద్దాడపేట నందు mega parents teachers meeting conduct చేయడం జరిగినది. ఈ మీటింగ్నకు గ్రామ పెద్దలు, ఎస్ఎంసి చైర్మన్ సభ్యులు, చైర్మన్, వైస్ చైర్మన్, యువత, పూర్వ విద్యార్థులు, అలాగే గ్రామ ప్రజలు, వార్డు సభ్యులు అందరూ కూడా అటెండ్ అయి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఇక్కడ ముద్దాడపేట పాఠశాల యందు వివిధ కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. ముందుగా ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని ప్రా ప్రారంభించడం జరిగింది. అలాగే ఈరోజు ఒక షెడ్యూల్ ఇచ్చారు, మినిట్ టు మినిట్ అని. ఆ షెడ్యూల్ ప్రకారం ప్రతి ఎజెండా అంశం కూడా కవర్ చేస్తూ చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందుకు ప్రధానంగా ప్రధానోపాధ్యాయులు రవినాగేశ్వరరావు మాస్టారు ఈ మంచి వాతావరణం క్రియేట్ చేశారు. టెంట్ వేసి చైర్లు షామియానా బుక్ చేశారు, మైక్ సెట్ కూడా అరేంజ్ చేశారు. అలాగే గాంధీ గారికి పూలదండలతో పిల్లలకందరికీ చాక్లెట్లు, బిస్కెట్లు పంచారు. అలాగే ప్రభుత్వం మెనూ ప్రకారం ఈరోజు సహపంక్తి భోజనాలు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మెనూ వైట్ రైస్, కర్రీ, బంగాళదుంప కర్రీ, తర్వాత సాంబారు, తర్వాత పరమాన్నం అంటే స్వీట్ పొంగల్, ఇవన్నీ కూడా చెక్కి ఒకటి అరేంజ్ చేశారు. పిల్లలు, పెద్దలు, తల్లిదండ్రులు, ఎస్ఎంసి సభ్యులు అందరూ కలిసి ఈ పాఠశాల ప్రాంగణంలో సహపంక్తి భోజనాలు చేశారు. అలాగే పిల్లలు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. అందులో భాగంగా కోలాటం నృత్యం అందరినీ ఆకర్షించింది. అలాగే ఇంకా దేశభక్తి గేయాలు, అలాగే పిల్లలకి పిల్లల ప్రగతి ప్రదర్శన జరిగింది. ఆ ప్రగతి ప్రదర్శనలో భాగంగా తరగతి వారీగా, చైల్డ్ వారీగా వాళ్ళ తల్లిదండ్రుల సమక్షంలో తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్, పరిసరాల విజ్ఞానం ఈ నాలుగు సబ్జెక్టుల్లో పిల్లలు సాధించిన ప్రగతి ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. అలాగే పిల్లలు ఇప్పటి వరకు రెండు పరీక్షలు అయ్యాయి. ఆ పరీక్షల్లో మార్కులు సాధించిన ప్రగతి ప్రోగ్రెస్ కార్డులు అంటే హోలిస్టిక్స్ కార్డు ప్రకారం కొత్తగా ఇవ్వడం జరిగింది. ఆ కార్డులో మొత్తం వాళ్ళ బయోడేటా మొత్తం నింపి మార్క్స్ కూడా నమోదు చేసి చక్కగా పేరెంట్స్కి వివరించి ఆ పిల్లలు ఏ స్థాయిలో ఉన్నారు, ఏ గ్రేడ్లో ఉన్నారు, వాళ్ళు ఏ సబ్జెక్టులో కొద్దిగా వెనుకంజ ఉన్నారు, వాళ్ళని అందరికీ ఏ గ్రేడ్కి తీసుకురావాల్సిందిగా టీచర్లని అలాగే టీచర్లు కూడా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటి వరకు స్కూల్ ప్రగతి చాలా బాగుంది. తల్లిదండ్రులు కూడా చాలా ఆనందం చెందారు. అలాగే ఈ తల్లిదండ్రుల సహకారం లేకుండా ఏ కార్యక్రమం కూడా ఇంత ఘనంగా చేసుకోవడానికి అవ్వదు. కాబట్టి మేము ఎప్పుడు పిలిచినా గవర్నమెంట్ ఆదేశానుసారం మీరు ఏ మీటింగ్కైనా అటెండ్ అయ్యి మీ పిల్లల చదువు గురించి, వాళ్ళ బాగోగుల గురించి, వాళ్ళ విద్యాభివృద్ధి గురించి, అలాగే పాఠశాల అభివృద్ధి గురించి మీరందరూ వచ్చి మంచి సలహాలు సూచనలు ఇచ్చి మా కార్యక్రమాన్ని రాబోయే రాబోయే రోజుల్లో కూడా ఇలాగే సహకరిస్తారని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరిగినందుకు పేరు పేరున పిల్లలకి, పెద్దలకి, గ్రామస్తులకి, అలాగే ఎస్ఎంసి సభ్యులకి, చైర్మన్కి అందరికీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకొక విషయం ఏంటంటే ఈ పాఠశాల ఈరోజు ఈ కార్యక్రమాన్ని కవర్ చేయడానికి ఎస్ఎంఎస్ న్యూస్ ఛానల్ వారు చింతాడ భాస్కర్రావు గారు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని అంతటినీ తన కెమెరా నందు బంధించి మనకి అందరినీ సంతోషపరిచారు. ఈ కార్యక్రమం యూట్యూబ్ ఛానల్, ఎస్ఎంఎస్ ఛానల్ ద్వారా కూడా ప్రసారం చేస్తారని తెలియజేసినందుకు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.